నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇప్పుడు తెలంగాణలో ప్రధానంగా రాజకీయ పార్టీల గురించి ఒక అంశం అయితే తెరపైకి వస్తున్నది. నిజంగా ఏదంటే కొత్త రాజకీయ పార్టీ అవసరం ఉన్నది. ఇటు బీఆర్ఎస్ పార్టీ రెండు ముక్కలుగా కాదు మూడు ముక్కలుగా, హరీష్ రావు ఒక పార్టీ పెడుతుండు, లేకపోతే కాంగ్రెస్ పార్టీలోకి పెడుతున్నా వెళ్తున్నాడు అని ఒక వార్త వస్తున్నది. గతంలో కూడా బీజేపీ పార్టీతోని హరీష్ రావు టచ్లో ఉంటుండు అని ఒక వార్తనైతే వచ్చింది. అయితే ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించి నిజంగా లక్షల కోట్లు అప్పు చేసిర్రు. కొంత ఎంతో కొంత నిజంగా ఒక మనిషికి లక్ష ఇరవై వేల నుంచి ఒక యాభై వేలు అప్పు చేసిర్రు. వీళ్ళకు పరిపాలించడం చేత కాలేదు. అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి నిజంగా ఒక సంపాదించుకోవడం ఒకటే లక్ష్యంగా ముందుకెళ్ళినట్టుగా బీఆర్ఎస్ పార్టీ కనబడుతుంది, తెలంగాణ ప్రజలలో కనబడుతుంది. ఇప్పటికిప్పుడు నిజంగా సరే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మార్పు బీఆర్ఎస్ పైన ఉన్న వ్యతిరేకతను నిజంగా వీళ్ళు సరే తులం బంగారం ఇస్తారనా, లేకపోతే ఆర్టీసీ బస్సులో ఫ్రీగా దింపుతారనా, ఇంకా ఇంకా ఇంకేమైనా కల్పిస్తారనా, ఈ స్కూటీలు ఆడోళ్ళకు లేడీస్కు స్కూటీలు ఇస్తారనో కాదు, వీళ్ళు రైతు బీమా ఇస్తారనో లేకపోతే రైతు బంధువు కలిపి పది పదిహేను వేలు ఇస్తారనో ఈ ఇవన్నీ చూడకుండా కేవలం కేసీఆర్ విన వ్యతిరేకతనే కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. అది క్లియర్గా మనం ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్న మాటనే. ఎందుకంటే కేసీఆర్ విన విపరీతమైన వ్యతిరేకత, ఎమ్మెల్యేలు అందరిలో కూడా చాలామంది అవినీతి పరులు అవినీతి పరులు కేసీఆరే స్వయంగా ఒప్పుకున్నాడు. ఏది దళిత బంధులో ఒక్కొక్కరు నిజంగా మూడు లక్షల రూపాయలు తీసుకు తీసుకుంటారు మా ఎమ్మెల్యేల లిస్టు మొత్తం నా దగ్గర ఉందని క్లియర్గా తన తన నోటితో తానే అన్న నేపథ్యం మనకు క్లియర్గా కనబ కనబడ్డది, ఆయననే చెప్పిండు. అయితే ఈ విషయాలను పక్కకెడితే బీఆర్ఎస్ పార్టీ రాజకీయంలో ఫెయిల్ అయిపోయింది. రాజకీయ పార్టీ అంటూ అంటే ఉద్యమకారుల పార్టీ అంటూ రాజకీయ పత్తు మేము రాజకీయం చేస్తాం, ఉద్యమకారులకు టికెట్లు ఇయ్యము, ఉద్యమకారులకు పెద్దపీట వేయమని క్లియర్గా అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు కేసీఆర్. పత్తు రాజకీయం చేస్తాం ఇక అంటే పన్నెండు వందల విద్యార్థులు అమ అమరులు అయిన అమరులు అయితే వాళ్ళ కుటుంబాలను ఒక్కరు కూడా గౌరవించకుండా శ్రీకాంతాచారి తొలి నిజంగా తొలి ఆత్మ బలిదానం చేసుకున్నాడు శ్రీకాంతాచారి. అలా కనీసం ఒక ఎమ్మెల్సీ పదవి కూడా ఇవ్వకుండా ఎమ్మెల్సీ ఎవరికి ఇచ్చిండే ఆయనే? ఏది మన హుజురాబాద్కు సంబంధించి కౌశిక్ రెడ్డికి ఇచ్చిండు. ఆ కౌశిక్ రెడ్డి ఏం చేసిండు గతంలో ఉద్యమకారుల వీనికి రాళ్ళు రువిన ఒక ద్రోహి వాడు. ఆ ఆ కౌశిక్ రెడ్డికి ఈ టికెట్ ఇచ్చేసిండు. అలాంటిది నిజంగా ఇక ఉద్యమకారులు ఇవన్నీ విషయం పక్కకైతే అయిపోయింది. ఇక తెలంగాణ ఇది జరిపేసిండు, తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఉద్యమం తెలంగాణ ఉద్యమ రాజకీయ పార్టీ అనేది ఇది జరిపేసిండు. కేసీఆర్తో కాలే, కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకత తీవ్ర వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. సరే, ఇప్పుడు చర్చ ఏం నడుస్తుందంటే తెలంగాణలో ఒక కొత్త రాజకీయ పార్టీ అవసరం బీసీ ప్రజలకు. ముఖ్యంగా ఇప్పుడు తీన్మార్ మల్లన్న బీసీ నినాదం ఎత్తుకున్నది. ఎంతో కొంత అంటే నిజంగా ప్రజలకు బలంగా తీసుకుపోతుండు ఒక నినాదాన్ని అయితే ప్రజలకు బలంగా తీసుకుపోతుండు. బీసీ ప్రజలందరూ కూడా అర్థమవుతున్నాయి నిజంగానే బీసీలు ప్రజలు నష్టపోతున్నారని ఇతర సామాజిక వర్గాల నాయకులు కూడా అంటున్నారు. మీరు మీరు నిజంగా బీసీలు పార్టీ పెడితే మా భుజస్కంధాలపై మేము మోస్తాం, మీ పార్టీలు మోస్తాం, మీ జెండాలు మోస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాదాపుగా అరవై అరవై ఐదు ఏళ్ళ నుంచి యాభై యాభై ఐదు ఏళ్ళ నుంచి వాళ్ళ జెండాలు మోసి మోసి కందిపోయిన మీ జెండా కూడా మేము మోసడానికి సిద్ధంగా ఉన్నామని ఇతర సామాజిక వర్గం నాయకులు కూడా చెప్తున్నమాట. సరే, నిజంగా ఇప్పుడు kalvakuntla kavitha ఒక కొత్త కోణంలో కల్వకుంట్ల కవిత కొంచెం బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉంటుంది. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినప్పటి ఉంది. కేటీఆర్ కావాలని నిజంగా లిక్కర్ స్కామ్లో ఇరికిచ్చిండా లేకపోతే నిజంగా కేటీఆరే కుట్ర పన్నిండని ఒక అంశం అయితే తెరపైకి వస్తున్నది. అంటే కవితకు కల్వకుంట్ల కవితను రాజకీయంగా ఎదుగు ఎదుగుదల ఓర్వలేక కేటీఆర్ అయి పనిచేసిందని ఎంతో కొంత కొన్ని నినాదాలు అంటే వస్తున్నాయి ఒక తెరపైకి వస్తున్న నేపథ్యంలో kalvakuntla kavitha కూడా ఈ మధ్యలో తనకంటూ ఒక వర్గాన్ని తెలంగాణలో తయారు చేసుకుంటుందని ఈ మధ్యలో మనం చెప్పినాం. నిజంగా వివిధ బీసీ సంఘ నాయకులు కానీ బీసీల గురించి కొట్లాడే నాయకులను దగ్గరికి తీసుకుని మచ్చిక చేసుకునే ప్రయత్నం చేస్తున్నదని అంటున్నారు. నిజంగా kalvakuntla kavitha పార్టీ పెడితే ఏ విధంగా ఉంటుంది? ఈ అంశంపైన మనతోని మాట్లాడేందుకు ఈరోజు మన పెద్దపల్లి రాజన్న, శరణార్థి తెలంగాణలో నేటి మాట రాసే పెద్దపల్లి రాజన్న మనతోని స్టూడియోలో ఉన్నాడు. నిజంగా మనం welcome చేసి నిజంగా kavitha kalvakuntla kavitha పార్టీ పెడితే ఎట్లా ఉంటుంది అన్న మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాని
ముందుగా టీఎంఆర్ ప్రేక్షకులకి నమస్కారం. అంటే రాజకీయ
నిజంగా ఎట్లా ఎట్లా ఉంటుంది అన్న రాజకీయ పార్టీ పెడితే? kalvakuntla kavitha ఈ మధ్యలో చర్చ పెద్ద ఎత్తున వస్తున్నది, రాజకీయ పార్టీ పెడితే ఎట్లా ఉంటుంది?
అగ్రవర్ణాలు ఇంకా పార్టీలు పెట్టే చెప్పే పెడితే దాని కింద పనిచేయడానికి బడుగు బలహీన వర్గాలు సిద్ధంగా లేవు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇవన్నీ రాజకీయ వ్యూహాల ఎత్తుగడలే. ఈ అగ్రవర్ణాల పార్టీలు అనేది మీరు గతాన్ని దీన్ని ఇప్పుడు కాకుండా kavitha పెడుతుంది అనడానికి ముందు మనం కొంచెం లోతుగా వెళ్తే ఆ గతంలో మొన్న రెండు వేల ఇరవై మూడులో బీఎస్పీ ఆర్ఎస్పీ ప్రవీణ్ ముందుకొచ్చిండు.
అవును,
అంటే అప్పుడు కూడా అన్నారు ఆర్ఎస్పీ అనేటైనా కేసీఆర్ వదిలిన బాణమే అని.
అంటే కేసీఆర్ కూడా తన శత్రువును తానే తయారు చేసుకుంటాడు అని తీన్మార్ మల్లన్న మార్నింగ్ న్యూస్లో పదే పదే చెప్తాడు, ఎప్పుడు కానీ చెప్తా ఉంటాడు.
అవును చెప్తాడు. అందుకనే ఈ అగ్రవర్ణాల పార్టీలు ఎవరు kavitha పెట్టినా కేసీఆర్ కూడా కేసీఆర్ ప్రకటించమని రాదు. ఇప్పుడు బీసీని ముఖ్యమంత్రి లేకుంటే ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడిని బీసీని ఏమను kavitha దగ్గర ఉంది కదా.
అంటే ఈ మధ్యలో కొంచెం టాక్ వస్తున్నది, మరి అది ఎంతవరకు నిజమో కాదో కానీ మధుసూదనాచారిని రాష్ట్ర అధ్యక్షుడిని చేసే అవకాశం కనబడుతున్నట్టుగా కనబడుతుంది.
అవన్నీ ఊహాజనితమే.
ఇంకా అనౌన్స్ ఏమేమి చేయలేదు.
అవునవును చేరు వాళ్ళు. kavitha అంటే ఓట్లు చీల చీలడానికే. ఇప్పుడు బీసీలు చైతన్యం అయితే అనేది వీళ్ళందరూ చూస్తారు ఇప్పుడు. ఎందుకంటే సమాజం అంతా ఒక తాటికి వచ్చి బీసీలలో వచ్చి చైతన్యం అయితే వచ్చింది. మేమెంతో మాకంత నినాదం అయితే ఇప్పుడు కొంచెం గట్టిగా పడుతుంది కాబట్టి ఇవ్వాలి అంతే కదా.
అంటే జనాభా తమాషా ప్రకారం మాకు కావాల్సిన సీట్లు రావాలి.
ఇప్పుడు నలభై రెండు రిజర్వేషన్ గురించి కానీ తీన్మార్ లాంటి వాళ్ళు పోరాటాలు చేసినా కానీ, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అగ్రవర్ణాలు కొంచెం భయం ఉంది వాళ్ళకు. ఈ kavitha kavitha తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ నుండి బీసీలకు ఒరగబెట్టింది ఏముంది? ఏం లేదు కదా.
అవును.
ఇప్పుడు అరవై మూడు శాతం అరవై శాతం రిజర్వేషన్లు కావాలని ఢిల్లీలో ధర్నా చేసింది. ఇప్పుడు నలభై రెండు శాతం బీసీల కోసం ఆమరణ నిరాదీక్ష చేయమని చెప్పండి kavithaను, అప్పుడు కొంచెం నమ్మకం ఏర్పడుతుందేమో.
ఇప్పుడు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఒక చీలిక ఏర్పడి kalvakuntla kavitha ఒక కొత్త వర్గాన్ని స్టార్ట్ చేసుకుని ఒక కొత్త రాజకీయ పార్టీ పెడితే బీఆర్ఎస్ పార్టీ క్యాడరే రెండు ముక్కలుగా చీరే అవకాశం కనబడతలేదా?
అవును, అయితే ఇది ఎత్తుగడలే తమ్మి, ఇవి రాజకీయ ఎత్తుగడలు. ఎందుకంటే రెండు వేలలో అది రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారం కోసం ఇది టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ఎత్తుగడలు. కేసీఆర్ అంత
అంటే మళ్ళీ ఒక వర్గం అంటే నా నా వ్యతిరేక వర్గం కూడా నా పార్టీలో నా బిడ్డ పార్టీలో ఉండాలి, అంటే నాకు అనుకూల వర్గం కూడా నాకు కేటీఆర్ ఒక వర్గంలో ఉండాలి.
అంతే అంతే ఉండాలి. అల్ల అల్లో ఇరవై సీట్లు ఇల్లో ఇరవై సీట్లు ఇల్లో గెలిస్తే మళ్ళీ
ఇప్పుడు వీళ్ళు ఇద్దరి మీద వ్యతిరేకంగా ఉన్న వర్గం ఇంకో హరీష్ రావు వర్గంలో ఉండాలి అని.
వర్గం ఉంటుంది అంతే.
అది ఎత్తుగడలే రాజు. ఎందుకంటే కేసీఆర్
అంటే బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకులు వీళ్ళ వర్గంలో ఉండాలంటూ ఒక మూడు వర్గాలుగా తయారు చేస్తున్నాడు.
ఉండాలి. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత వస్తే పేరు చేంజ్ చేసి బీఆర్ఎస్ పార్టీ అని పెట్టారు.
అవును.
ఆ వ్యతిరేకత ఓలే కదా. ఇప్పుడు నీకు మొన్న ఎంపీ ఎలక్షన్లో ఇది జరిగింది, సరే ఆ శాసన అసెంబ్లీలో ముప్పై సీట్లు గెలుచుకున్నారు, కానీ మన ఎంపీ సీట్లో ఒక సీటు కూడా గెలవలే.
అవును.
మరి వాళ్ళకి ఎక్కడ ఉంది? వాళ్ళు రాజ ఆల్రెడీ టీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ తెలంగాణలో భూస్థాపితం అయింది. ఇంకెవరు ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎన్ని ఎన్నికలు జరిగినా టీఆర్ఎస్
సొంతంగా అంటే బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ kalvakuntla kavitha సరే బీసీ ప్రజలను కానీ వీళ్ళు మైమర్చి నిజంగా బీసీలకు పెద్ద పెద్ద వేస్తాం, ఏదో మేము జరిగింది అన్యాయం, అప్పుడు మా మా ఏ చేసిండు తప్పే చేసిండు అనే విధంగా మాట్లాడి తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించింది మా అయ్య మొత్తం మొత్తం రాజకీయ పార్టీ మొత్తం రెండా పరిపాలన చేసిండని ఒక విధంగా నిజంగా అలా అయ్యను తిట్టుకుంటానైనా కానీ బీసీలకు పెద్దపీట వేస్తామంటూ కొన్ని సీట్లు గెలిచి నిజంగా బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ తర్వాత ఏది కూటమి కూటమి ప్రభుత్వంగా ఏర్పరిచే అవకాశాలు ఏమైనా కనబడతాయి?
సపోర్ట్ చేస్తారు.
అట్లా అట్లా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందా?
ఉంటే వేస్తారులే. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకు ఆలోచన ఏంటంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాజ్యాధికారం, వాళ్ళకి అధికారం పోయినాక కేటీఆర్కు, కవితక్కకు, హరీష్ రావుకు, కేసీఆర్కు మింగుడు పడతలేదు. మనం చూస్తున్నాం. ఎందుకంటే చిన్న చిన్న దానికి ఇరుచుకోబడతారు. వాళ్ళు చేసిన పెంట ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో తాకింది. వాస్తవానికి వీళ్ళు కూడా గ్రహించి ఆ ఉచిత ఆరు గ్యారెంటీలను అదని చెప్పి వీళ్ళు ఏంటంటే వీళ్ళు అధికారం కోసమే ఆరాటపడ్డారు, కానీ వెనుక ఎంత అప్పు చేసారు, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉందనే సంగతి వీళ్ళు అసలు గమనించలేదు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు అందరు చేసి ఎవరిని ముంచుతారు? అత్యధిక శాతం ఉన్న బీసీలు కట్టే పన్నులతోని బీసీలకు భిక్షం ఇచ్చినట్టు చేస్తారు, అంతే కదా.
అంటే ఇప్పుడు నిజంగా ఈ kalvakuntla kavitha పార్టీ పెట్టడం వల్ల బీసీలకు వచ్చేది నష్టం ఉందా లాభం ఉందా?
నష్టమే. ఎందుకంటే ఇప్పుడు బీసీలలో కొంతమంది, నేను అందరినీ అనట్లేను, కొంతమంది ఇప్పుడు ఈ బీసీలు ఒకటి కాకుండా కుట్రలు పంపుతారు.
ఏ విధంగా?
ఈ అగ్ర ఒకటి ఒకటి ఉంది. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు అగ్రవర్ణాలు ఏ పార్టీలోనే ఉండని వాళ్ళందరూ ఒకటవుతారు. అదే బీసీలలో చైతన్యం ఇంకా రాలే. ఓకే, మేము మాకు మా మేమెంతో మాకంత మాకు కూడా రాజ్యాధికారం కావాలనే ఆలోచనలో ప్రజలలో ఉంది. కానీ లీడర్షిప్ అనేది ఇప్పుడు మనకి ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రస్తుతానికి బీసీలలోనే ఒక రాజకీయ వేదిక కావాలి. ఎందుకంటే ఇంకా ఈ డెబ్బై ఏళ్ళ డెబ్బై ఐదేళ్ళ స్వతంత్ర భారతంలో ఇప్పటి వరకు బీసీ ముఖ్యమంత్రి లేడు, బీసీలకు సొంత రాజకీయ పార్టీ కూడా లేదు. ఎవరు వచ్చినా కూడా బీఎస్పీ అనుకున్నాం. అంటే మీరు ఒకసారి గమనించండి, బీఎస్పీ అనేది ఓ తారాస్థాయికి పోయింది. ఆర్ఎస్ ప్రవీణ్ ముందర సరే అప్పుడు
అంటే ఒకానొక సమయంలో నాకు కూడా ఏమనిపించింది అంటే బీఎస్పీ పార్టీ ఇతర పార్టీతో ఏదైనా రాజకీయ పొత్తు పెట్టుకుంటే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది కావచ్చు అనిపించింది నాకు కూడా.
ఉండే అదే అదే కానీ
కానీ కేసీఆర్ విడిచిన బాణమే అని ఎవరు ఊహించలేకపోయారు.
ఊహించలేదు అది.
కొందరు చెప్పలేకపోయారు, కొందరు అనుకున్నా కానీ చెప్పలేకపోయారు. ఎందుకంటే ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు కదా, ఇప్పుడు ఇట్లా చేస్తే నిజంగా సామాజిక వర్గం దృష్టిలో కొంచెం నింద పడిపోతుంది అన్న నేపథ్యంలో చెప్పలేకపోయారు.
అవును అవును కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆర్ఎస్పి ప్రవీణ్ సార్ చాలా మందిని మోసం చేసి వంచినట్టే. ఎందుకంటే ఆయా జెండాలు మోసి ఎన్ని ఎలక్షన్ మూమెంట్లో ఎన్ని మాటలు మాట్లాడిండు, ఏనుగు ఎక్కి ప్రగతి పోదామని చెప్పి, అంటే ఎంతమంది ప్రజలను మభ్యపెట్టిండు. అయినా ఆర్ఎస్పీ ప్రవీణ్ వాళ్ళకు ఒక సీటు కూడా రాలేదు, బీఎస్పీ కూడా.
అవును.
అంటే నిజంగా ఇప్పుడు ఏంటంటే ఇది ఈ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కాకుండా బీసీలలోనే ఓ ముఖ్యమంత్రి, బీసీ నాయకత్వం. ఎందుకంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి బీసీలకు రాజకీయ వేదిక కావాలి. బీసీలలో చాలా మంది నాయకులు ఉన్నారు. ఇప్పుడు డబ్బు ఒకటి లేకపోవచ్చు, అన్నిటికీ డబ్బే ప్రధానమని కాదు. ఈసారి అగ్రవర్ణ నాయకులు ఓట్లు ఓటుకు కోట్లు వంచిన అసలు అలా కోరు ఖచ్చితంగా బీసీల తరపున పేదోడు నిలబడ్డా కూడా వాడిని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇప్పుడు బీసీల తరపున ఒక రాజకీయ పార్టీ కావాలి, అది కూడా బీసీ వ్యక్తే అధ్యక్షుడు ఉండాలి. ఈ అగ్రవర్ణాలు ఉండే వాళ్ళ పెత్తనం ఏందబ్బా మన కాడ? బీసీలకు పెద్ద ఉంది కదా, బీసీలకు పాలించే శక్తి లేదా? బీసీలకు చైతన్యవంతులైన బీసీలు దేనైనా నిలదొక్కగలుగుతారు. ఇంకా అగ్రవర్ణాల పెత్తనం ఏంది? పేరు బీసీలేది, పెత్తనం వాళ్ళది, అది కరెక్ట్ కాదు. kavitha కాదు, హరీష్ రావు ఎవరు పెట్టినా కూడా వాళ్ళు బీసీల బీసీ ప్రజలు వాళ్ళను ఆహ్వానించారు.
రైట్. అంటే నిజంగా కేసీఆర్ తన శత్రువును కూడా తనే తయారు చేసుకుంటాడని నేపథ్యంలో డైలీ మార్నింగ్ న్యూస్లో చెప్తా ఉన్నాడు. ఇప్పుడు కాదు, గతంలో నుంచి కూడా చెప్తా ఉన్నాడు. అంటే తన వ్యతిరేక వర్గం కూడా తన పార్టీలో ఉండాలంటూ ఒక తనకంటూ ఒక వర్గాన్ని తయారు చేసి kalvakuntla kavithaను, అరే హరీష్ రావును ఏ విధంగా నిజంగా హరీష్ రావు ఈ వర్గానికి కాదనక ఈ మధ్యలో కాంగ్రెస్లో బీజేపీలో పోతున్నాడు అనే నేపథ్యంలో హరీష్ రావును కేటీఆర్ పిలుచుకొని మాట్లాడిండు. అంటే కేటీఆర్ దగ్గరకు హరీష్ రావు దగ్గరకు పోయి కేటీఆర్ మాట్లాడిండు. అంటే వీళ్ళ ప్లానింగ్లు ఎట్లా ఉంటాయి అనేది నిజంగా ఏ పార్టీ పెట్టినా కానీ బీసీలు ఏది వీళ్ళు రాష్ట్ర అధ్యక్ష పదవిలు ఉంటావు. అంటే రాష్ట్ర అధ్యక్ష పదవులే కాదు, అధినాయకత్వం, బీసీ నాయకత్వంలో ఒక రాజకీయ పార్టీ కంపల్సరీ అవసరమని ఇప్పుడు తెలంగాణ ప్రజలు భావిస్తున్న నేపథ్యంలో kalvakuntla kavitha పార్టీ పెట్టడం వల్ల బీసీలకు ఒరిగేదేం లేదు, బీసీలకు నష్టమే జరుగుతుంది తప్ప. ఎందుకంటే వాళ్ళ జెండాలు మోసేది మనం, వాళ్ళ జనాభా ఎంత జీరో పాయింట్ రెండు శాతం ఉన్నారు, వాళ్ళ జనాభా ఎంత రెండు జీరో పాయింట్ రెండు శాతం ఉన్న జనాభా. ఈ జెండాలు మోసేది ఎవరు, జెండాలు కట్టేది ఎవరు, జెండాలు ఎత్తుకుపోయేది ఎవరు, వీళ్ళ జిందాబాదులు కొట్టేది ఎవరు, అంత మళ్ళీ మనమే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలే. అందుకని ఈ బీసీల ఓట్లు ఎస్సీల ఓట్లు జీల్చడం కోసమే ముఖ్యంగా ఈ kalvakuntla kavithaను అనే ఒక డ్రామా కథ అల్లుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సరే, బీసీలు ఈ ఉచ్చులో పడి మోసపోవద్దు, దయచేసి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఉచ్చులో పడి మోసపోవద్దు. ఎందుకంటే నష్టపోయేది మనమే, ఓట్లు బా బాగా మనకే ఉన్నాయి కాబట్టి నష్టపోయేది మనమే కాబట్టి మనల్ని చీల్చే ప్రయత్నం చేస్తారు. బీసీ అధినాయకత్వంలో ఒక కొత్త పార్టీ రాబోతున్నదని నిజంగా కీలకంగా ఒక తెరపైకి వస్తున్న నేపథ్యం. సరే, ఎవరు పెడతారా ఏం కథ అనే విషయం కాబట్టి అధికార పార్టీ మనదే ఉన్నా, బీసీ పార్టీ ఉన్నా ప్రతిపక్షం కూడా మనదే ఉండాలనే నేపథ్యంలో నేను మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వస్తా ఉన్నా. మనకు ఒక పార్టీ కాదు, రెండు మూడు పార్టీలు అయినా మనకు పెద్ద అభ్యంతరం ఏం కాదు. కాకపోతే మన పార్టీలు మనం మనం కొట్టుకుంటే మనమే గెలవాలి. మన శత్రు మనం ఏమంటున్నామంటే ఇప్పుడు కేసీఆర్ వ్యూహం ఎట్లున్నదో మన శత్రువు కూడా మనమే, మన బీసీలు బీసీలు కొట్లాడడం, బీసీలే రాజ్యాధికారంలోకి తీసుకురావాలన్న నేపథ్యంలో మనం చెప్తా కీలకంగా చెప్తా ఉన్నాం. అధికార పార్టీ కాదు, ఆ ప్రతిపక్ష పార్టీ కూడా మనదే ఉండాలి. ఒక పార్టీ కాదు, రెండు పార్టీలు అయినా మనం బీసీలను మనం మన పార్టీలకు మనం ఓట్లు వేసుకుంటే దిశగా ముందుకెళ్లాలనే నేపథ్యంలో మనం కొనసాగుతా ఉన్నాం. ఇది నిజంగా పెద్దపల్లి రాజన్న కూడా చెప్పేది అంతే. ఒక కేసీఆర్ ఎత్తుగడల వ్యూహమే తప్పితే బీసీలకు ఒరిగేది ఏమున్నది, బీసీలకు నష్టమే జరుగుతుందన్న నేపథ్యంలో చెప్తా ఉన్నాడు. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మన TMR NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. TMR NEWS పేద ప్రజల గొంతుక.